మనీషా సరయుకు ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే చెప్పు మనీషా, ఆల్రెడీ టెండర్ వేయడానికి బయలుదేరారు. ఏంటి అయినా టెండర్ ఫైల్ వాళ్ళ దగ్గర లేదు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఎలా వేస్తారు? అవును నువ్వు చెప్తుంది నిజమే, కానీ లక్ష్మి హిస్టోరీలో చూసి ఆ టెండర్ ఫైల్ని కోట్ చేయగలిగింది. ఇప్పుడు టెండర్ వేయడానికి అందరూ వస్తున్నారు. సరే మనీషా, నేను వాళ్ళని ఎలాగైనా ఆపుతాను. సరే నువ్వు ఆ విషయం గురించి నువ్వు చూసుకో అని ఈ విధంగా అంటూ వెంటనే మనీషా కాల్ని కట్ చేస్తుంది. ఇక సరియు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేస్తే టెండర్ కోట్ వేయకుండా వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేస్తేనే వాళ్ళు టెండర్ కోట్ని వెయ్యలేరు కదా, ఏం చేయాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో రౌడీలకు ఫోన్ చేసి ఎక్కడున్నావు? నేను పటాన్ చెరువు దగ్గర ఉన్నాను, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, త్వరగా నువ్వు, నేను జూబ్లీ హిల్స్ దగ్గరలో పాడు బంగ్లా సైడ్ నేను అక్కడే ఉన్నాను, నువ్వు త్వరగా వచ్చేసాయి. సరే మేడం, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక రౌడీ అక్కడి నుండి బయలుదేరుతాడు. లక్ష్మి, నువ్వు టెండర్ కోడ్ వెయ్యడానికి బయలుదేరావు, కానీ ఇప్పుడు నీకు అదే ఆఖరి రోజు కాబోతుంది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీ సరయు దగ్గరకు వస్తాడు. అదిగో వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళని నువ్వు అంతం చేసేయాలి, వాళ్ళు ఉండడానికి వీల్లేదు. ఇక ఆ లక్ష్మి బ్రతికుంటే నేను ఎప్పటికీ సాధించలేను. నేను సాధించాలంటే ఆ లక్ష్మి అంతం కావాలి. అందుకే ఇక మిత్ర లక్ష్మిలో టెండర్ కోట్ వేయకుండా వాళ్ళని చంపేస్తావో లేదంటే కోమాలోకి పంపిస్తావో ఇక అది your choice అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే రౌడీ గదిని తీస్తాడు. ఇక గురి పెడతాడు. లక్ష్మి మిత్ర కారు అటుగా వెళ్తూ ఉంటుంది. అదిగో ఆ వచ్చే కారే, ఆ వచ్చే కారునే లేపేసే అని ఈ విధంగా చెప్పగానే ఇక అప్పుడే రౌడీ గన్ని షూట్ చేస్తాడు. ఇక అప్పుడు కారు అటు ఇటు తిరుగుతూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మేడం, ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నిక్షిప్తంగా వెళ్ళండి. ఎందుకంటే ఆ కారు వెళ్ళి దేనికో ఒక దానికి డాష్ ఇస్తుంది, ఇక వాళ్ళు పైలోకానికే వెళ్ళిపోతారు అని చెప్పగానే, నిజంగా వాళ్ళు పైకే పోతారంటావా? నా గురి ఎప్పుడూ తప్పలేదు.
మీరు వెళ్ళండి మేడం అని అనగానే ఇక వెంటనే సరియు సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మీ మిత్ర చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏమైందండి? అదే నాకు అర్థం కావట్లేదు, ఉన్నట్టుండి కారు ఇలా అటు ఇటు జరుగుతుంది ఏంటి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ మిత్ర చూస్తూ ఉంటాడు. లక్ష్మి నువ్వు కంగారు పడకు అని అంటూ ఉండగా ఇక అప్పుడే వెంటనే మిత్ర కారు వెళ్ళి కారు చెట్టుకు గుద్దుకోగానే, మేడం లైవ్ షో చూసినట్టున్నారు, అంత బలంగా చెట్టుకు తాకిందంటే ఇక వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉంటారు మేడం, ఇక మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్తే మొదటికే మోసం వస్తుంది, మన ఫింగర్ ప్రింట్స్ ద్వారా మనం దొరికిపోయే ఛాన్స్ ఉంది, ఇక పదండి మనం ఇక్కడ ఉండకూడదు అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక సరయు మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా టెండర్ కోడ్కి ఎవ్వరూ అడ్డు రాలేరు, ఇక ఆ టెండర్ కోడ్ నాది అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే సరయు టెండర్ కోడ్ దగ్గరికి చేరుకుంటుంది. అంతలో మనీషా ఫోన్ చేస్తుంది. సరయు, టెండర్ కోడ్ వేయడానికి వాళ్ళు వస్తున్నారు కదా, ఏం చేశావు? వాళ్ళిక తిరిగి రాకుండా హాస్పిటల్ పాలయ్యేలా చేశాను మనీషా అని అనగానే, ఏంటి సరయు ఏం చెప్తున్నావు, కారులో మిత్ర కూడా ఉన్నాడు కదా, సో what, నాకు అడ్డుగా వచ్చిన ఎవరిని నేను అడ్డు తప్పిస్తానని నీకు కూడా తెలుసు కదా. సరయు, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, మిత్ర లేకుండా నేను బ్రతకగలనా? అసలు నువ్వు అలా ఇలా చేస్తున్నావు, నువ్వు బ్రతకలేవు, కానీ నా అవసరం అలాంటిది, నేనేం చెయ్యను, ఇక తప్పక అలా చెయ్యక తప్పలేదు. ఇంకెప్పుడైనా ఇలాంటివి చేసే ముందు నాకు కాస్త చెప్పు సరియో, అసలు ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అని అనగానే సరియు వెంటనే చెప్పగానే ఇక కంగారు పడిపోతూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవయ్యని, ఏమైంది మనీషా, అంత కంగారుగా ఎందుకు వెళ్తున్నావు? ఇప్పుడు ఆంటీకి చెప్తే మొదటికి మోసం వస్తుంది అని అంటూ నేను వచ్చాక చెప్తానండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం సరియు టెండర్ కోడ్ని వేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక అందరూ టెండర్ కోడ్ వేయడానికి తమ తమ టెండర్ కోడ్లను గవర్నమెంట్కి అప్పచెప్పడం జరుగుతుంది. ఇక అందరూ టెండర్ కోడ్ ఇచ్చినట్టే కదా, ఇక ఆలస్యం చేయకుండా త్వరగా కోడ్ని రిలీజ్ చేయండి అని సరియో అంటూ ఉంటుంది. ఓకే మేడం, కానీ కాస్త సమయం పడుతుంది కదా అని అంటూ వెంటనే ఒక 5 minutes wait చేస్తూ ఉంటారు. అయినా ఎదురు చూడటం ఎందుకు మేడం, ఎవరైనా 5 నిమిషాల గడువు కూడా ఆలస్యమై వస్తారు కదా, అందుకే 5 నిమిషాల గడువు ఎప్పుడైనా చివరి నిమిషాల్లో గవర్నమెంట్ అందిస్తుంది, ఎవరికైనా యూజబుల్ అవుతుందని అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే ఇక 5 నిమిషాలు అయిపోయింది కదా, ఇక టెండర్ని రిలీజ్ చేయండి అని అనగానే ఇక అదే సమయానికి లక్ష్మి వచ్చి ఒక్క నిమిషం సార్ అనే విధంగా అంటూ లక్ష్మి రాగానే ఇక సరయు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక సరయు మాత్రం చాలా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి టెండర్ కోడ్ని ఇవ్వగానే సరయు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదెలా సాధ్యం, లక్ష్మికి ఏమవ్వకుండా అలా ఎలా వచ్చింది అని అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటే ఇక వెంటనే అందరి టెండర్ కోడ్లో చూడగానే సరయు లక్ష్మి టెండర్ కోడ్ ఒకేలా ఉంటుంది. అప్పుడు వెంటనే ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ లక్ష్మి, నీది సరయుది టెండర్ కోడ్ ఒకే విధంగా ఉంది, ఒకే లెవెల్లో మీరు ఆలోచించారు. లేదు సార్, మా టెండర్ కోడ్ని దొంగలించింది ఈ సరయు అని లక్ష్మి అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కావాలంటే లెవెల్స్ ఏ ఏ లెవెల్స్ ఉన్నాయో, ఎక్కడ ఏ వాల్యూ ఉందో అవన్నీ నేను ఇదిగోండి ఈ సిస్టంలో సేవ్ చేసి పెట్టాను. మరి తను సేవ్ చేసిందో లేదో ఒకసారి తన సిస్టమ్ ఆన్ చేసి చూపించమనండి అని అనగానే ఇక సరయు దగ్గర సిస్టమ్ లేకపోవటంతో, సేవ్ లేకపోవటంతో ఒక్కసారిగా సరయు షాక్ అయిపోతుంది. ఏమైంది సరయు, త్వరగా మీ సిస్టమ్ ఇస్తే మేము చూస్తాము, ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఈ టెండర్ దక్కాలి కదా అని అనగానే ఇక తల కిందికి వేసుకొని ఉండగానే, అంటే నిజంగానే లక్ష్మి గారు అన్నట్టుగా మీరు తన టెండర్ కోడ్ని దొంగలించారా అని అనగానే సరయు షాక్ అయిపోతుంది. ఇక మీడియాకు సరయు టెండర్ కోడ్ని దొంగలించిందని ఇక అదంతా న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి టెండర్ కోడ్ని సంపాదించుకుంటుంది. ఇక లక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అరవింద, అమ్మ లక్ష్మి, నీ పట్ల నేను తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించమ్మా అని అరవింద అంటూ లక్ష్మిని దగ్గరికి తీసుకుంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.